ఓయ్, నీకు త్రివేణి సంగమం అండ్ దానిలో స్నానం చేయడం వల్ల వచ్చే బెనిఫిట్స్ ఏంటో తెలుసా? అయితే నేను చెప్తా విను. త్రి అంటే మూడు, వేణి అంటే నది, సంగమం అంటే కలయిక. మూడు నదులు ఎక్కడైతే కలుస్తాయో ఆ ప్లేస్ని త్రివేణి సంగమం అంటాం. నేను చూపిస్తుంది మీకు ఉత్తరప్రదేశ్లో అలహాబాద్లో ఉన్న ప్రయాగ్రాజ్. ఈ త్రివేణి సంగమం గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదుల కలయిక. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉన్న వాటర్ యమునా నది, బ్లూ కలర్లో ఉన్న వాటర్ గంగా నది అండ్ సరస్వతి నది వాటర్ అయితే మనకు కనిపించదు. సరస్వతి నది అంతర్వాహిని. అంతర్వాహిని అంటే ఏంటి? అంతర్వాహిని అంటే కలుస్తుంది కానీ కనిపించదు. ఫర్ ఎగ్జాంపుల్, అల్లిన జడలో రెండు పాయలే కనిపిస్తాయి, మూడో పాయ కనిపించదు. సేమ్ అలానే ఉంటుంది కానీ కనిపించదు. త్రివేణి సంగమంలో స్నానం చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం అయితే వస్తుందంట. ఈ సిరీస్లో వచ్చే నెక్స్ట్ వీడియో ఓన్లీ ప్రయాగ్రాజ్లోనే చేసే వేణిదానం. ఇది ఆడవాళ్ళకి చాలా స్పెషల్ అండ్ ఇంపార్టెంట్. దీని గురించి రేపు మాట్లాడుకుందాం. Bye bye.